Hi hello, welcome back to my channel Crazy Pravalika. ఈరోజు మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, మెంతి, చింతపండు కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ చింతపండుని వాష్ చేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది పేస్ట్ కోసం మనం తయారు చేసుకుంటున్నాం. సో ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై కావాలి. మనం ఇందులో ఆనియన్స్తో పాటు ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మిరియాలు వేసి కొంచెం సాల్ట్ వేసి వేపుకుంటాం. సో ఇది వేగేంతలోపు ఇలా ఈ కలర్లో వచ్చాక ఎల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు కూడా ఫ్రై అయ్యాక జీలకర్ర మిరియాలు యాడ్ చేసుకోవాలి. మిరియాలు ఎక్కువ వేసుకోకండి, ఒక 2-3 అంతే చాలు. అండ్ ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక పేస్ట్ చేసుకోవాలి. సో పేస్ట్ చేసుకునే ముందు అందులో కొంచెం అల్లం యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ని వాష్ చేసుకొని కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం మెంతి పౌడర్, కొంచెం అల్లం వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 మినిట్స్ అట్లా పక్కకు ఉంచుకోవాలి. సో అట్లనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న పక్కకు పెట్టుకున్న తర్వాత 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక మెంతాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కూడా మెంతి పౌడర్ వేస్తున్నాం కాబట్టి మనం ఆకును కొంచెం తక్కువ తీసుకోవాలి, లేకపోతే చేదుగా ఉంటుంది. సో కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన వెళ్ళేంతసేపు ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఫిష్ కర్రీ వండినప్పుడు ఊరికే వేరే కర్రీస్ని మిక్స్ చేసినట్టు ఈ ఫిష్ కర్రీని మిక్స్ చేయకూడదు. ఎందుకంటే పీసెస్ అనేవి మొత్తం చిన్న చిన్నగా అయిపోతే మనం మిక్స్ చేయడం వల్ల. అలానే పీస్ అలానే కావాలంటే మిక్స్ చేయొద్దు. అండ్ కాసేపు ఇట్లా వన్ సైడ్ బాయిల్ అయ్యాక ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. టూ సైడ్స్ బాయిల్ అయ్యాక మనం చింతపులుసుని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలి. సో ఉడికిన తర్వాత చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపులుసుని యాడ్ చేసుకున్నాక కూడా ఊరికే మిక్స్ చేయొద్దు, ఇట్లా ఒక్కసారి మిక్స్ చేసి ఈ చింతపులుసుకి తగ్గట్టు కారం, సాల్ట్, ధనియాల పొడి యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. సో that మంచిగా ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. And thanks for watching. Don't forget to subscribe my channel.